మొన్న రామజోగయ్య శాస్త్రి గారితో కూడా నాకు ఈ డిస్కషన్ వచ్చింది.
Okay.
అంటే కొంతమంది నాతో అనడం ఏంటంటే, నౌ ఎ డేస్ మ్యూజిక్ చేయడం అంటే చాలా కష్టం భయ్యా, ఎందుకంటే వాళ్ళకి తెలియదు ఏం కావాలో, మాకు తెలియదు ఏమి ఇవ్వాలో, అంత అయోమయం జిందగీ అయిపోయింది అని అని అన్న ఒక టాక్ ఇండస్ట్రీలోనైతే నడుస్తూ ఉంది.
Mm. హ్మ్. Mm. లే ఓకే. ఓకే.
దాన్ని ఎట్లా ఫేస్ చేస్తున్నారు మీరు? అంటే ఇందాక of course you told the answer, but అది ఒక్కటే సరిపోతుందా ఒక మంచి మ్యూజిక్ రావడానికి?
Yes. అంటే సార్ ఇప్పుడు బేసిక్‌లీ నాకు ఆహ్, అంటే కొన్ని ఇప్పుడు ఒక మ్యూజిషియన్‌గా నేను చేసిన పాటలన్నీ నాకు ఇష్టం, అన్నీ బాగున్నాయి అని నేను అలా అంటలేదు. అట్‌లీస్ట్ ఒక బేసిక్ ఆహ్, థాట్ ఉంది. ఒక ఓ టేస్ట్ ఉంది. అందుకే నా మ్యూజిక్ నచ్చే నాకు సినిమాలు ఇస్తారు. And I've done a couple of films, you know you know how busily you know అంటే how how busy ఆహ్, I am.
ఆ, చాలా బిజీగానే అసలు ఎక్కువ నెంబర్ ఆఫ్ ఫిల్మ్స్ అతి తక్కువ టైంలో చేసావు కదా.
<chuckles> Yes sir. So so yes.
ఆ?
So నేను ఇంత ప్రాసెస్ అవుతున్నది కదా! ఆహ్, అన్‌ఫార్చునేట్‌లీ ఇక్కడ ఏమవుతున్నదంటే sir, ఆహ్, it boils down to certain parameters like ఆహ్, అంటే at least I have observed that in recent times. ఆహ్, like be it number of main main thing marketing and publicity of a song.
Um.
Good, bad, ugly, marketing and publicity of a song has become very, very, very critical. How how well is the song doing on Instagram? How many how many how many people are doing reels? How many views does your song have? ఇవి
ఇప్పుడు రోజు పాట తాలూకా
ఆ! ఇవి ఇవి ప్రీ రిక్విజిట్స్ పోస్ట్ అంటే this is ఇలా ఇలాగైంది. కానీ ఇప్పుడు నా చిన్నప్పుడైనా, మీ చిన్నప్పుడైనా మనం క్యాసెట్ తీసి విన్నాం, బాగుందా బాగుంది, బాగాలేదని బాగాలేదు అని నచ్చి బాగాలేదని కూడా కాదు, నచ్చిందా నచ్చలేదా, బాగాలేదు బాగాలేదు పెద్ద పదాలు యాక్చువల్గా.
that's it. పెద్ద పదాలు, కరెక్ట్.
నచ్చిందా నచ్చలేదా అని మనం వింటాం లేదని పక్కన పెట్టేస్తాం సార్.
అవును.
ఇక్కడ this has become so much because of technology and all that. <clears throat> నువ్వు విను, నువ్వు విను, నువ్వు విను అన్నట్టు ఎక్కడికి వెళ్ళినా ఇప్పుడు if I do that, ఇప్పుడు I have an X amount of budget sir.
ఉమ్.
So song నాదేదో release అవుతున్నది, you know I promote the hell out. So maybe you must have listened to my song and you didn't like it, but I'll still ensure that you're listening to the song because of my marketing. Eventually, you might end up liking it. <laughs> And maybe you know, you'll be like, ఎందుకు ఎన్ని- ఎందుకు ఎన్నిసార్లు వస్తున్నది అది హిట్ కూడా అయిపోవచ్చు.
అవును, ఇప్పుడు ఈ రీల్స్ లోని, షార్ట్స్ లోని, ఇన్స్టాగ్రామ్ లోని, తర్వాత ఫేస్బుక్ లోని, సో అవి రూల్ చేస్తున్నాయి మ్యూజిక్ వరల్డ్ ఇప్పుడు.
యా, ఎస్ ఎస్ అంటే అంటే yeah sir, part of it at least sir. అది నేను రైట్ రాంగ్ అని ఆ, చెప్పే అంటే చెప్పే దాంట్లో నేను లేను.
అదే ఆఫ్ కోర్స్.
నాకు నచ్చింది నచ్చలేదని నేను చెప్తున్నాను, అంటే నచ్చేది నచ్చింది అని చెప్తున్నాను. అండ్ ఇక్కడ అది కూడా చెప్పట్లేదు, to be honest, అంటే saying what's happening.
అదే ఇప్పుడు టెక్నాలజీ అన్నది డామినేట్ చేసింది కాబట్టి దాన్ని మనం ఏమి రిజెక్ట్ చేయలేము, Condemn చేయలేము కదా.
Correct. Yeah. Yeah, that's how it is.
ఆ, మన చేతిలో ఏం లేదు కదా.
ఏం లేదు, ఏం లేదు.
ఇప్పుడు రేపు ఇంకే ఫార్మేట్స్ వస్తాయో తెలియదు.
తెలీదు తెలీదు.
But as you said rightly, అంటే మ్యూజిక్ పాటకుండే వాల్యూ కన్నా లేకపోతే పాటకుండే డెప్త్ కన్నా కూడా how many people are viewing.
Yes, అంటే అంటే I will definitely question the essence of it. అంటే the nature of the song is is a good song being respected completely? అంటే దానికి ఓన్లీ వెయ్యి వ్యూసే ఉండొచ్చు, కానీ అది మంచి పాట లేదా? Like how is it being decided? How is it being decided by the number of views or the number of reels? How? నాకు అది I it's really
A puzzle.
Yeah, it's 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 a puzzle.
దిగ్భ్రాంతి కలిగించే నిజం.
అంతే. యా, సో అంతే అది. ఎందుకంటే because ఈ రోజుల్లోని ఒక సాంగ్ జనాల్లో, అంటే ఇప్పుడు అది అది కూడా అందుకనే రైట్ రాంగ్ అన్నాం, జనాల్లోకి వెళ్ళాలంటే మార్కెటింగ్ పబ్లిసిటీ చేయాల్సిందే.
చేయవలసిందే, మార్కెటింగ్ అండ్ పబ్లిసిటీ.
అప్పుడు వాళ్ళు డిసైడ్ అవుతారు నచ్చిందా లేదా అని. అంత పెద్ద, అంటే it's become so huge, it's become laborious basically.
అవును, చాలా శ్రమతో కూడిన పని అది.
అవును, పాట మంచిగా చేయడం చెడ్డగా అదే అదే ఇప్పుడు
అంటే ఇప్పుడు ఈ దాన్ని ఏమంటారు, యాజ్ ఇప్పుడు అన్నట్టుగా ఈ మార్కెటింగ్ వాటిలో ఇప్పుడు ఒక పాట మాస్టర్గా అలా ఇలా ఉన్నా వాళ్ళు దాన్ని వ్యూస్ పెంచి ఆ, అదేదో ఒక సిస్టమ్ కూడా ఉన్నది అని విన్నాను నేను ఈ మార్కెటింగ్ చేసే వాళ్ళలో.
Yeah. అంటే lot of things sir. Yeah, మన I don't want to talk about it or comment about it. There's a lot.
Comment చేయడానికి ఏం లేదు, ఇందులో జరుగుతున్న రియాలిటీ అది అంతే.
Yeah, it's a part of marketing and publicity.
అంతే, Part of marketing.
There's nothing, అంటే అది నేను తప్పని అంటలేదు, అలా అని చెప్పి రైట్ అని కూడా అనదలుచుకోలేదు.
అదే.
Even I'm cut and dry when it comes to this. I'm just on the edge అంతే.
అదేలే.
Just telling you what's happening.
అదే అదే అర్థమైంది, I understand. ఇప్పుడు నేను I'm also living in the same industry in which you're living.
Yes.